అందరికీ నమస్కారం అండి. ఇవాళ మన వీడియో ఎగ్ కర్రీ అండి. నేను 2 ఎగ్స్ చేస్తున్నాను. దీనికి కావాల్సిన ఐటమ్స్ కొద్దిగా మెంతికూర అండి, ఆనియన్, టమోటా, ఒక్క పచ్చిమిర్చి, ఒక్కటే పచ్చిమిర్చి, అల్లము, లవంగ, చెక్క, కొత్తిమీర, వెల్లుల్లి, పసుపు, ఉప్పు, కారము, ధనియాల పొడి, గరం మసాలా. ఇది తీసేసి మిగతా మొత్తం మనం మిక్సీకి వేసుకుందామండి. ఈ మూడు ఐటమ్స్, ఆనియన్, కొత్తిమీర, ఈ రెండు మిక్సీకి వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఇదిగోండి, నేను మెత్తగా పేస్ట్ చేసేసినాను. ఇప్పుడు కర్రీ రెడీ చేసుకుందాము. నేను దీంట్లోనే మేతి రోటీ చేసుకుంటున్నానండి. చపాతి, మేతి చపాతి చాలా బాగుంటుందండి కాంబినేషన్. ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి గిన్నెలో మనము. ఇప్పుడు మిక్సీలో వేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇది బాగా కలర్ చేంజ్ అవ్వాలండి, అంతవరకు మనము ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోవాలి ఆనియన్, టమోటా మొత్తము. ఇందులోనే కొద్దిగా మెంతికూర వేస్తున్నాము. మొత్తం బాగా ఉడకాలండి. ఇది రోస్ట్ అయిన తర్వాత మనము ఎగ్స్ వేసుకుందాము. ఈ మసాలా కొంచెము రోస్ట్ అవ్వనిద్దాము. కొద్దిసేపు మూత పెట్టేస్తాం. ఒకసారి మూత తీసి చూస్తామండి. ఆయిల్ పైకి వస్తుంది. ఇప్పుడు ఇందులోకి పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసుకుందాం. ఇదిగోండి, అన్నీ వేసేస్తాం. ఒకసారి కలుపుకుందాం మనం. మనం మిక్సీలోది వాటర్ అండి, కొంచెం కారము మాడిపోతుంది, కొద్దిగా వాటర్ వేసుకున్నాను. ఇదంతా బాగా మళ్ళీ ఒకసారి బాయిల్ అవ్వాలి. ఆయిల్ పైకి వచ్చినప్పుడు మనం ఎగ్స్ వేసుకుందామండి. నేను ఎగ్స్కి చిన్నగా ఘాట్లు పెట్టి పెట్టానండి. ఇది కొద్దిసేపు ఉడకనిస్తాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం మనము. ఆయిల్ మొత్తం పైకి వచ్చిందండి. మసాలా మొత్తము మనకు ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోన కొద్దిగా వాటర్ వేసుకుందాం మనకు కావాల్సినంత.
ఇది కూడా బాగా మరగాలండి. మసాలా ఈ వాటర్ అంతా బాగా ఉడికిన తర్వాత ఎగ్స్ వేసుకుందాము. ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇది కడిగి పెట్టుకున్న చింతపండు అండి, చాలా చిన్నది, చిన్న పీస్. నేను రెండే కదా ఎగ్స్ వేస్తా ఉండేది, మీరు ఎక్కువ వేసుకుంటే కొద్దిగా ఎక్కువ వేసుకో. చాలా చిన్న లిటిల్ బిట్, టేస్ట్ బ్యాలెన్స్ అవుతుందండి. కొద్దిగా వేసుకోవాలి. మూత పెట్టుకుందాము. మనకు మసాలా ఉడుకుతుందండి బాగా. ఇప్పుడు ఎగ్స్ వేసేసుకుందాము. ఇదిగోండి, ఆల్రెడీ మనకు ఎగ్ ఉడికిందే కదా, ఎక్కువసేపు బాయిల్ కాకూడదు, గట్టిగా అయిపోతుందండి ఎగ్ అంతా. కొద్దిగా ఒక 2 మినిట్స్ పెట్టుకొని ఈ మసాలా పట్టుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒక 2 మినిట్స్ అండి. ఇదిగోండి, మసాలా అంతా ఎగ్ పట్టినట్టు కనిపిస్తుంది మనకు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. కొద్దిగా కొత్తిమీర అండి, ఆల్రెడీ మనం వేసినాము, పైన ఊరికే కొద్దిగా. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనం ఇందులో మేతి చపాతీ చేసుకుందామండి.
ఒకసారి మనం టేస్ట్ చేద్దామండి. టేస్ట్ ఎలా వచ్చిందో చూద్దాము. సరిపోయిందండి. కొద్దిగా కారం ఎక్కువైంది నాకు, మీరు చూసి వేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.